ఇప్పుడు మాత్రంగా మా జగన్ అన్న వచ్చినప్పటి నుంచి మా తల్లికి పిల్లికి అందరికీ చల్లగా ఉండాలి. మా జగన్ అన్న ఇట్లా చల్లగా ముందుకు పోవాలని మాకు కోరుకుంది.
3000 ఉపయోగం
ఇప్పుడు ఫస్ట్ పింఛన్ రావాలంటే 70 రూపాయలు 80 రూపాయల నుంచి వచ్చింది.
అదే చెప్పు.
వచ్చి ఆయనక ఆయన ఒక బారి 1000 రూపాయలు ఇచ్చిండాడు, 1000 రూపాయలు ఇచ్చి ఆయనక 2000 ఒక తూరు ఇచ్చిండాడు. లాస్ట్కి ఇంకా 3000 ఒక బారి ఇచ్చినాడు, అయిపోయింది. అది ఎంత కొంతమందికి ఇచ్చినారు, అందరికి ఇచ్చలేదు 3000. మన జగన్ వచ్చినప్పటి నుంచి అప్ప పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు డబ్బుల్లోనే ఉండారు, కానీ బ్యాంకుల్లో పారాడుతుంటే సీమలు కొట్టుకున్నట్టు. నిజమప్ప, అబద్ధం చెప్పను. ఎవరు ఏమనుకున్నా నాకేం అది లేదు. మేము తినినాం కాబట్టి మా మాట్లాడతాము. ఎవరైనా అనుకునొచ్చు, ఒకలాగా ఆయన కూడా చేసి చెప్పాను. తిన్నోళ్ళు అంటావా, తినుకున్న వాళ్ళు అంటాం, ఆకలి కన్నప్పుడు అన్నం పెట్టిన వాళ్ళు అంటాము. చంద్రబాబు వచ్చింటే కూడా మాకు ఇదే 10 డబ్బులు వేసాయి, 10 రూపాయలు లక్షల డబ్బులు అని వేసిండాడు. ఆ డబ్బులు మనము వడ్డు కూడా పెంచాలంట, మడి ఆయపకి ఇవ్వాలంట, దగ్గరికి వడ్డీ కూడా పెంచాలంట.
క్లోజ్ షాట్
అది ఎన్ని తూర్లు ఇచ్చినాడు? 3 తూర్లు ఇచ్చిండాడు. ఇంత తింటాడు. ఆ 3 తూర్లకు మేమేమే తెగములు పడినట్లున్నాం. ఇట్లా డబ్బులు ఇచ్చి చేసిండాడు అయ్యప్ప. మన జగన్ మాత్రంగా ప్రభుత్వానికే కొడుకు, అట్లా కొడుకు పుట్టాల్సి ఉండేదే. మా జయరామ్ అన్నంత కూడా ఎవరు మా ఇంట్లో అయిపోయి మా గోత్రం మా గోత్రం ఒకటే. ఏడున్నా మా జగన్ అన్నది మా జయరామ్ అనేది ఇట్లే పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను, అంతే.
ఆ ఇంటి దగ్గరికి ప్రతి సంక్షేమము మాకు అందించినాడు. ఆ అందించిన జగనన్నకి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈరోజు ఈ కానుకను మాకు పెద్దగా పెంచినాడని మేము విశ్వసిస్తూ, ఇదే కానుక నాకు ఇది మొదటిసారిగా నేను ఒక 3000కు పెంచుకుంటూ పోయినప్పటికీ నేను ఈ 3000 పొందుకున్నాను.
ఎంత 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 ఏమది?
ఇది శివ బర్సది మొత్తం కాదు.
జగనన్న కానుక పెన్షన్ ఇది నా యొక్క సాక్ష్యం.
మా ఖర్చులకి దానికి దీనికి అన్నీ సరిపోతుండాలి జగనన్నకి.
ముఖ్యమంత్రి గారు అవ్వాతాతలకి 3000 రూపాయలు పింఛన్ ఈ రోజుతో 3000 రూపాయలు ఇచ్చే అవ్వాతాతల పింఛన్ కార్యక్రమానికి ఆలూరు మండలం ఆలూరు గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ భీమప్ప గారికి, ఆలూరు కన్వీనర్ వీరేష్ గారికి, సొసైటీ చైర్మన్ శ్రీరాన్న గారికి, మాజీ ఎంపీపీ బసప్పన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న అన్ని గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకు, ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, ఈ వేదిక మీద ఉన్న అవ్వతాతలకు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏమైతే మాటిచ్చాడో మాటిచ్చిన ప్రకారంగా ఆ రోజు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ మంచిది చేస్తానని చెప్పి ఆ రోజు అవ్వాతాతలకైతేనేమి అక్క చెల్లెమ్మలకైతేనేమి మాట ఇచ్చాడు. ఒక గొప్ప పరిపాలన అందిస్తాను, ప్రతి ఒక్కరు సంతోషపడే ఒక పరిపాలన అందిస్తానని చెప్పి ఆ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకి మాట ఇచ్చాడు. మాట ఇచ్చి ఆ రోజు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 1000 రూపాయలు పింఛన్ ఇచ్చేవాడు. తర్వాత ఎలక్షన్ 2 నెలలు ఉన్న తర్వాత 2000 ఇస్తానని చెప్పి చెప్పడం. కానీ మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రకారంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం అవ్వాతాతలకి 3000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి చెప్పాడు. చెప్పిన ప్రకారంగా పెంచు 2250 రూపాయలు ఇచ్చాడు. తర్వాత పెంచుకుంటూ వచ్చి ఈ మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం 1000 రూపాయలు మాత్రమే ఇచ్చేవాడు. కానీ మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రి అయితే 3000 రూపాయలు ఇస్తానని మాట చెప్పి ఈరోజు మాట నెరవేర్చిన ఒక ముఖ్యమంత్రి మన జగన్ అన్నని మీరు అవతాతలు గుర్తుపెట్టుకోవాలి. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 1000 రూపాయలు పింఛన్ ఇచ్చేవాడు. అప్పుడు ఎంత జనంకి ఎంతమందికి అవ్వతాతలకి ఇచ్చారంటే 38 లక్షలు మాత్రమే, 38 లక్షల మందికి మాత్రమే ఇచ్చేవాడు. మళ్ళీ మన ముఖ్యమంత్రి 3000 రూపాయలు ఇస్తూ 66 లక్షల మంది అవ్వతాతలకి ఇస్తున్నారు. మరి 1000 రూపాయలు ఎక్కడ, 3000 రూపాయలు ఎక్కడ, 38 లక్షలు ఎక్కడ, 66 లక్షల మందికి ఈరోజు పింఛను మన అవ్వతాతలకి ఇస్తున్నారంటే ఈరోజు గతంకి చంద్రబాబు నాయుడు గారికి మన జగనన్న గారికి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు అవ్వతాతలకి పింఛను కాకుండా ప్రతి ఒక్కరికి నేను కాపాడుకుంటా, ప్రతి పేదింటి అక్క చెల్లెమ్మలు కూడా కాపాడుకుంటానని చెప్పి నవరత్నాలు సంక్షేమ పథకాలని చెప్పి 9 నవరత్నాలు పెట్టా. 9 నవరత్నాలు అంటే మన రాష్ట్రంలో ఉండే పేదింటి అక్క చెల్లెమ్మలు కూడా ఆ కుటుంబాలు కూడా ఒక స్థాయికి తీసుకురావాలి, ఆ కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పి దేశంలోనే ఏ రాష్ట్రంలోనే నవరత్నాలు సంక్షేమ పథకాలు ఎక్కడా లేదు. అవతాతలకు మీరు శ్రద్ధగా వినండమ్మా, ఏ రాష్ట్రంలో, కర్ణాటకలో లేదు, ఎక్కడా లేదు. సంక్షేమ పథకాలు నవరత్నాలు అంటే ఎక్కడా లేదు. నవరత్నాల సంక్షేమ పథకాలంటే ఆ కుటుంబానికి, అక్క చెల్లెమ్మలకి వాళ్ళ కష్టానికి తోడుగా ఒక సంక్షేమ పథకాలు నవరత్నాలు ఇస్తే ఆ కుటుంబాలు బాగుపడతామని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చదువుకున్న పేదింటి అక్క చెల్లెమ్మ పిల్లలు చదువుకునే దానికి ఖర్చు నేను భరిస్తానని చెప్పాడు. ఆ రోజు ఏమైతే చెప్పాడో, తల్లి మీ బిడ్డలను చదివించండి, మీ బిడ్డలకి నేను మేనమామ రూపంలో వచ్చి మీ బిడ్డలకు చదువు ఖర్చు అయ్యే.